Hi friends, welcome back to our channel A R Sarees and Kids Wear Collection. ఈరోజు కలెక్షన్ అయితే మీకు రిపబ్లిక్ డే స్పెషల్గా మీకు మంచి క్లియరెన్స్ మంచి ఆఫర్స్లో అయితే వచ్చేస్తున్నాను శారీస్ అయితే. సో ఫస్ట్గా మీ అందరికీ అండి హ్యాపీ రిపబ్లిక్ డే అండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి మ్యామ్. అండ్ కలెక్షన్ అయితే స్టార్ట్ చేస్తానండి. శారీస్ కలెక్షన్ అండి, మంచి ప్రైజింగ్లో అయితే ఉన్నాయండి. బెస్ట్ సేల్లో అయితే వచ్చేస్తున్నాను, మిస్ చేసుకోవద్దండి మ్యామ్. ఇవి ఇంతకుముందు ఎంతకు సేల్ చేశాను, ఇప్పుడు మీకు ఆఫర్ ప్రైస్ ఏంటి అది కూడా మీకు మెన్షన్ చేస్తాను. ఇదిగోండి మ్యామ్, ఇవైతే మీకు పళ్ళు అయితే వచ్చేస్తుంది, మీకు క్రేప్ అండి fabric and without blouse sari అండి. ఇందులో కలర్స్ కొన్ని ఉన్నాయి, నేను చూపిస్తాను. బ్యూటిఫుల్ రెడ్ కలర్ అండి, ఇది చాలా సూపర్ ఉంది. డైలీ వేర్కి అయితే చాలా సూపర్ ఉంటుందండి, వితౌట్ బ్లౌజ్ అండి. అండ్ శారీ మొత్తం నేను క్లియర్గా అయితే చూపిస్తున్నాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇదిగోండి మ్యామ్, ఈ విధంగా శారీ మొత్తం ఇదే విధంగా శారీ ఫుల్ అయితే ఉంటుంది. బట్ బ్లౌజ్ ఒక్కటి లేదండి వీటిలో. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి, మంచి ప్రైజింగ్లో అయితే వచ్చేస్తున్నాయి. ఈ రోజు ఆఫర్ సేల్లో మీకు ఇచ్చే ప్రైస్ జస్ట్ మీకు only at only two twenty rupees మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం మీకు అడిషనల్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేసేయండి మ్యామ్. అండ్ ఇందులో మీకు కొన్ని కలర్స్ అయితే ఉన్నాయి, అవి చూపిస్తాను నేను. ఇదిగోండి మ్యామ్, ఇందులో అయితే మీకు గ్రీన్ కలర్ అయితే వచ్చేస్తుంది ఒక శారీ, గ్రీన్ కలర్ అండి. ఇలా నేను కలర్స్ అయితే పెట్టేస్తున్నాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదైతే మీకు గ్రీన్ కలర్ అండి, ప్యారెట్ గ్రీన్, అది డార్క్ గ్రీను, ఇది ఈ గ్రీన్. నెక్స్ట్ అండి, ఇందులో మీకు రెడ్ ఈ డిజైన్లో ఒకటి ఉందండి. డిజైన్స్ కొంచెం చేంజ్ అవుతుంది, సో పిక్ అనేది క్లియర్గా తీసుకోండి మ్యామ్. నెక్స్ట్ అండి, ఇది కూడా ఒక శారీ. సో ఇందులో ఉన్న ఆల్మోస్ట్ ఇవి మాత్రమే అండి, ఈ డిజైన్స్లో ఈ ప్యాటర్న్స్లో ఉన్న శారీస్ ఇవి మాత్రమే ఉన్నాయి. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేసేయండి. ఓకే, నేను జస్ట్ టూ ట్వంటీ రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఫుల్ శారీ అండి, వితౌట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే రాదు, ఓన్లీ శారీ మాత్రమే ఉంటుంది. ఇవైతే క్లియర్ కదా. ఇంకో ఇంకోటి అయితే ఉంది, అది కూడా నేను చూపిస్తాను. ఇది కూడా బ్లౌజ్ అయితే లేదండి వీటికి. సో పింక్ రెడ్ అయితే ఇంకో శారీ ఉంది మ్యామ్, రెడ్ శారీ ఇంకోటి ఉంది. ఇదైతే నేను ఓపెన్ చేసి చూపిస్తాను మ్యామ్. ఇది కూడా వితౌట్ బ్లౌజ్ శారీ అండి. ఇదైతే బ్యూటిఫుల్ పళ్ళు అంటే విత్ ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది మీకు. బార్డర్ అయితే ఈ విధంగా గ్రీన్ కలర్, బాటిల్ గ్రీన్ అండి. అండ్ శారీ మొత్తం ఇదే విధంగా వచ్చేస్తుందండి. ఫాయిల్ ప్రింట్ బూటీస్ అయితే వచ్చేస్తుంది మీకు, ఫ్లవర్స్ అనేది. నెక్స్ట్ అండి మీకు అండ్ శారీలో ఏమంటే మ్యామ్, అక్కడక్కడ చిన్న కలర్ అనేది ఉంది. అది ఎక్కడ వచ్చిందో కలర్ అనేది నేను చూపిస్తాను మీకు, చూపించి ప్రైస్ అనేది చెప్తానండి. లైట్ అది కూడా ఎక్కడ వస్తుందో చెప్తానండి మీకు. ఫస్ట్ డ్రేపింగే వచ్చిందండి కలర్ అనేది. ఈ శారీకి అక్కడక్కడ ఈ కలర్ కనిపిస్తుంది కదా, ఈ కలర్ అనేది ఫస్ట్ డ్రేపింగ్లోనే మీకు వచ్చేస్తుంది.
ఫస్ట్ డ్రేపింగ్లో వచ్చేస్తుందండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ అయితే రాలేదు. ఓకే అన్న వాళ్ళు బై చేయండి మ్యామ్. జస్ట్ వీటి ప్రైస్ అయితే మీకు టూ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇందులో ఈ ఒక్క కలర్ వైట్ కలర్ శారీ ఒకటి ఉంది, ఇంకా టూ శా ఈ కలర్ ఒకటి ఉంది. ఇందులో వచ్చే ఈ త్రీ శారీస్ మాత్రమే ఉన్నాయండి. జార్జెట్ ఫ్యాబ్రిక్, మార్ష్మెలో జార్జెట్, ఆ విధంగా జార్జెట్ అయితే వచ్చేస్తుంది వీటికి. ఇందులో ఉన్న కలర్స్ అయితే ఇవి మాత్రమే. టూ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే అండి. బ్లౌజ్ అయితే రాదు, అది క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఇప్పుడు ఇప్పుడు దాకా చూపించిన శారీస్ అన్నీ బ్లౌజ్ లేనివి. ఇప్పుడు చూపించింది ఫ్రెష్ శారీస్ విత్ ఇంతకుముందు ఈ ఈ శారీస్ అయితే మీకు ఎక్కువ ప్రైస్లో సేల్ చేశాను. బట్ ఇవాళ ఆఫర్లో మీకు ఇచ్చే ప్రైస్ అంతే చెప్తున్నానండి. మంచి ప్రైజింగ్లో అయితే ఉన్నాయి శారీస్, అస్సలు మిస్ చేసుకోవద్దండి మ్యామ్. ఇప్పుడు నుంచి చూపించే శారీస్ అయితే విత్ బ్లౌజ్తో ఫుల్ శారీస్, ఫ్రెష్ శారీస్ అండి. మిస్టేక్ కానీ డిఫెక్ట్ కానీ డ్యామేజ్ కానీ ఏం ఉండదు. ఇప్పుడు చూపించిన శారీస్ అయితే ఫ్రెష్ శారీస్, క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. ఇలా కట్ వర్క్ లేస్ అయితే వచ్చేస్తుందండి మీకు. అండ్ విత్ బ్యూటిఫుల్ పళ్ళు అండి. లేహరియా ప్యాటర్న్లో మీకు పోచంపల్లి డిజైన్ అయితే వచ్చేస్తుంది మీకు. ఈ విధంగా శారీ లుక్ వైజ్ అయితే చాలా సూపర్ అయితే ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే మీకు క్రేప్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది. శారీ మంచి ఫాలింగ్ మెటీరియల్ అండి, చాలా సూపర్ ఉంది పీస్ అయితే. అండ్ శారీ మొత్తం నేను డీటెయిల్స్గా ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. ఇక్కడ మీకు మోక నీ వరకు అయితే ఈ విధంగా బార్డర్, బిగ్ బార్డర్ వచ్చేస్తుంది. అండ్ మధ్యలో మీకు ఈ విధంగా లెహరియా ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. అండ్ పైన కూడా ఈ విధంగా బార్డర్ అండి. శారీ మొత్తం ఇదే విధంగా అయితే వచ్చేస్తుంది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మ్యామ్. అండ్ మీకు ఇక్కడ just first draping half metre వరకు అయితే ప్లెయిన్ వచ్చేసింది. అండ్ బ్లౌజ్ అయితే మీకు ఈ విధంగా బూటీస్తో ఇలా లేస్ అయితే వచ్చేసారు. చాలా సూపర్ ఉందండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మ్యామ్. ఓన్లీ వీటి ప్రైస్ అయితే మీకు జస్ట్ అండ్ జస్ట్ చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి మ్యామ్. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ అండి, ఇవి కూడా వన్ మోర్ శారీ అయితే వచ్చేస్తుంది. సో ఇదైతే పళ్ళు అయితే వచ్చేసారండి. అండ్ బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చేసింది. శారీ మొత్తం మీకు ఇదే విధంగా బిగ్ బార్డర్, కంచి బార్డర్తో అయితే వచ్చేసారు. త్రీ లేయర్స్ కలర్స్తో మీకు చాలా సూపర్ ఉంది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ అండి మీకు ఇవైతే వన్ మోర్ శారీ అయితే ఇచ్చేసారండి. చాలా సూపర్ ఉంది. ఈ శారీ మొత్తం మీకు బూటీస్ డిజైన్ అయితే ఇదే విధంగా వచ్చేస్తుంది. సో శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి మ్యామ్, బ్యూటిఫుల్ అండి. ఇక్కడ మీకు కట్ వర్క్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు మ్యామ్. ఈ విధంగా శారీ మొత్తం మ్యామ్. శారీ ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ అండి. బూటీస్ వర్క్ వచ్చేసి మధ్య మధ్యలో అండ్ చాలా సూపర్ ఉంది. ఇదిగోండి మ్యామ్, శారీ అయితే చాలా సూపర్ ఉంది, ఎక్సలెంట్ అండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మ్యామ్. మంచి సేల్లో ఇచ్చేస్తున్నాను. ఇది ఇంతకుముందు మీకు ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ నైంటీ నైన్కి సేల్ చేశానండి. ఇప్పుడు మీకు ఆఫర్లు వచ్చేస్తాను. ఫస్ట్ టైం తెప్పించిన క్వాలిటీ అండి ఇది, సెకండ్ టైం కాదు, ఫస్ట్ టైం క్వాలి తెచ్చిన క్వాలిటీ నుంచి శారీ ఇది చాలా సూపర్. ఇది బ్లౌజ్కి అయితే ఈ విధంగా మంచి వర్క్ అయితే ఇచ్చేసారు. శారీ బ్లౌజ్కి మీకు హ్యాండ్స్ పర్పస్ మొత్తం ఇదే విధంగా ఇచ్చేస్తాం మ్యామ్. శారీ అయితే చాలా గ్రాండ్గా లైట్ వెయిట్గా చిన్న ఫంక్షన్స్కి కూడా హ్యాపీగా క్యారీ చేయొచ్చు మ్యామ్. వేర్ చేసి వర్క్ మొత్తం చేసుకో, అంత లైట్ వెయిట్ అవుతుంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే క్రషింగ్ వచ్చి ఇందులో చాలా సాఫ్ట్ అవుతుంది. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ కూడా చాలా సూపర్ ఉంది మ్యామ్. కావాల్సిన బుక్ చేసుకోండి మ్యామ్. జస్ట్ సెవెన్ ఎయిటీ రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సెవెన్ ఎయిటీ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మ్యామ్. అండ్ ఇందులో ఎటువంటి బార్గెన్స్ అయితే ఉన్నాయి, ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైస్లో మీకు ఆఫర్ సేల్లో వచ్చేస్తున్నాను. సో ఇవి అయితే టూ శారీస్ అయితే ఉన్నాయండి. సో మిస్ చేసుకోవద్దండి మ్యామ్. పల్లో బ్లౌజ్ ఒకటి చూపిస్తాను. శారీస్ అయితే ఫ్రెష్ శారీస్ అండి, ఇవి ఎక్సలెంట్ అయితే ఉన్నాయి. అండ్ వీటికి వచ్చే బ్లౌజ్ అవి చూపిస్తాను. పల్లో బ్లౌజు ఇదైతే పల్లో అయితే వచ్చేస్తుందండి. అండ్ బ్లౌజ్ అయితే ఈ బూటీస్తో వచ్చేస్తుందండి. మీకు శారీ లుక్ వైజ్ మొత్తం మీకు చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి మ్యామ్. ఇదిగోండి మొత్తం ఇలా జరీ లైన్స్ చెక్స్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి మ్యామ్, చాలా సూపర్ ఉంది. ఓన్లీ ఓన్లీ వీటి ప్రైస్ అయితే మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇదిగోండి మ్యామ్, దీని క్యాట్లాగ్ అయితే ఈ విధంగా. ఇందులో టూ పీసెస్ అయితే ఉన్నాయి మ్యామ్. ఇవి సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్కి సేల్ చేసిన ఐటమ్స్ అండి. మీకు బడ్జెట్లో వచ్చేస్తున్నాయి. ఏమంటే ఆఫర్ సేల్లో వచ్చేస్తున్నాను ఈ శారీస్ మీకు. ఫ్రెష్ శారీ అండి, ఎటువంటి మిస్టేక్స్ కానీ డ్యామేజెస్ కానీ ఏం లేవు. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మ్యామ్, చాలా సూపర్ ఉన్నాయి శారీస్ అయితే. నెక్స్ట్ అండి, దీంట్లోనే మీకు మంచి ఎల్లో కలర్ అండి. దీని క్యాట్లాగ్ ఒకటి చూపిస్తాను. దీంట్లో కూడా టూ పీసెస్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి మ్యామ్. ఇదిగోండి దీని అవుట్పుట్ అయితే మీకు మిస్ప్రింట్లోనే ఫైవ్ హండ్రెడ్కి అలా వస్తున్నాయండి ఈ శారీస్ అయితే, ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్లో. ఇలాంటిది మీకు ఎటువంటి మిస్టేక్ కాకుండా ఫ్రెష్ శారీస్లోనే మీకు ఈ ప్రైస్లో అయితే వచ్చేస్తున్నాను. మిస్ చేసుకోవద్దండి మ్యామ్. యాజ్ it is ఇదే విధంగా మ్యామ్, క్యాట్లాగ్ ఎలా ఉందో సేమ్ ఇదే విధంగా పల్లో బ్లౌజ్ అయితే సేమ్ ఇదే విధంగా వచ్చేసింది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి ma'am. Just five hundred rupees మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఈ సేల్ కూడా మీకు ఈ శారీస్లో ఈ ఈ ఒక్క రోజు మాత్రమే అండి ఆఫర్ అనేది. ఇందులో టూ పీసెస్ అయితే ఉన్నాయి, సేమ్ కలర్లోనే సేమ్ డిజైన్. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మ్యామ్, చాలా సూపర్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ అండి వన్ మోర్ అండి, ఇవి కూడా మీకు బ్యూటిఫుల్. ఇదిగోండి దీని క్యాట్లాగ్ కూడా ఇదే విధంగా అయితే ఇచ్చేసారు. అండ్ శారీ అయితే మీకు మొత్తం ఇదే విధంగా అయితే వచ్చేసారు. సో మిస్ చేసుకోవద్దండి మా. ఈ విధంగా కలర్ కాంబినేషన్ అయితే కాంట్రాస్ట్ వచ్చి ఇదంతా మీకు వీవింగ్ జరీ అండి, ఫ్యాన్సీ శారీ అండి. లైట్ ఎక్కడైనా చిన్న అకేషన్స్కి అలా కూడా వేర్ చేస్తాం. మంచి పల్లో కలర్ టజల్స్ కూడా వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ విత్ క్యాట్లాగ్ ఎలా ఉందో యాజ్ it is అయితే శారీ మొత్తం వీవింగ్ అయితే వచ్చేస్తుంది విత్ జరీతో అండి. చాలా సూపర్. జస్ట్ వీటి ప్రైస్ కూడా మీకు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ వన్ మోర్ అండి, ఈ శారీ కూడా మీకు ఇవన్నీ వన్స్ మీరు ఇంతకుముందు చాలా సిక్స్ ఫిఫ్టీకి అలా సేల్ చేసిన శారీస్ అండి ప్రతిదీ కూడా. ఇవి ఏమంటే ఈ రోజు మీకు స్పెషల్గా ఆఫర్ ఇవ్వాలని ఈ ప్రైస్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ అండి, వావ్, ఇది beautiful colour. Single single pieces ma'am, ఇందులో ఉన్న వరకు మాత్రమే ఈ శారీస్, ఇంకా శారీస్ అయితే లేవు. ఈ వీడియోలో ఎంతవరకు ఉందో స్టాక్ అంతవరకు మాత్రమే. ఇదైతే బ్యూటిఫుల్ అండి. మొత్తం జరీ బార్డర్తో ఈ విధంగా కలంకారీ డిజైన్ ప్యాటర్న్ తెచ్చేసారు. అండ్ పైన బార్డర్ కూడా మీకు ఇదే విధంగా చిన్నగా ఇచ్చేసారు. వీటికి ఇచ్చే బ్లౌజ్ పళ్ళు అనేది నేను ఇలా జస్ట్ చూపిస్తాను. ఫోల్డింగ్ అనేది మళ్ళీ ఇలాంటి సేమ్ పడవు కాబట్టి ఇలా చూపిస్తాను. ఏదైతే పళ్ళు అయితే కలంకారీ తెచ్చేసారు అండ్ బ్లౌజ్ అయితే ఇలా బూటీస్ తెచ్చేసారు. చాలా సూపర్ ఉంది. జస్ట్ వీటి ప్రైస్ అయితే మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్ ఉంది మ్యామ్, మిస్ చేసుకోవద్దండి. అండ్ వన్ మోర్ అండి, ఇవి కూడా మీకు బ్యూటిఫుల్ అండి. ఈ శారీ కూడా నేను ఒకటి ఓపెన్ చేస్తాను. ఇది కూడా మీకు మంచి సేలింగ్లో ఇచ్చేస్తున్నాను.
फोन करना नहीं तो सही पोस्ट ऑफिस नहीं आता।
నెక్స్ట్ అండి, ఇది మొత్తం మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద విత్ సిరోస్కి స్టోన్స్ అయితే ఇచ్చేసారండి. శారీ మొత్తం ఇదే విధంగా అండి, షిబోరి డిజైన్ మీద మొత్తం సిరోస్కి స్టోన్స్ అయితే ఇచ్చేసారు. పైన బార్డర్ మొత్తం ఇదే విధంగా. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మ్యామ్. ఈ ఫ్రిల్స్ పార్ట్లో కూడా మొత్తం మీకు ఇలా ఇదే విధంగా సిరోస్కి స్టోన్ వచ్చేసింది. అండ్ బ్లౌజ్ కూడా అండి మీకు ఇదే విధంగా హ్యాండ్స్ పర్పస్ బార్డర్ అండి, జార్జెట్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. అండ్ శారీ అయితే చాలా సూపర్ ఉంది. మీకు వీడియోలో లైట్గా కనపడుతుంది, బయట బయట అయితే మెహందీ కలర్ అండి ఇది. బయట అయితే కలర్ అయితే చాలా సూపర్ ఉంది. ఇందులో ఈ ఒక్క కలర్ ఉంది అండ్ ఈ ఒక కలర్, టూ కలర్స్ మాత్రమే మాత్రం అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మ్యామ్. జస్ట్ వీటి ప్రైస్ అయితే మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుందండి. ఇందులో ఎటువంటి బార్గెన్స్ అయితే ఉండదు. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మ్యామ్, ఓకేనా. నెక్స్ట్ ఈ కలర్ కాంబినేషన్ కూడా available, just five hundred rupees మాత్రమే అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ వన్ మోర్ అండి, ఇది కూడా మీకు ప్యూర్ స్పేషల్ ఫ్యాబ్రిక్ మీద మొన్న చూపించాను కదా మ్యామ్ శారీస్. ఈ ఒక్క శారీ అవైలబుల్ ఉంది, ఈ కలర్లో కూడా అవైలబుల్. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మ్యామ్. అండ్ నెక్స్ట్ అండి, ఇవి కూడా మొత్తం మీకు హెవీ వర్క్ అండి, ఫెండీ స్పేషల్ శారీ మీద వచ్చేసారు. ఇదిగోండి, ఇదంతా మీకు ఫ్రిల్స్ పార్ట్ మొత్తం ఇదే విధంగా వర్క్ అయితే తెచ్చేసారు. ఇదంతా మీకు మిషన్ వర్క్, ఇదే బీట్స్ అండ్ కడ్దానా వర్క్తో అయితే తెచ్చేసారండి. టోటల్లీ ఫెండీ స్పేషల్ శారీ మీద ఈ విధంగా మొత్తం వర్క్ అయితే తెచ్చేసారండి. ఫుల్లీ శారీ వర్క్ అయితే తెచ్చేసారు. అండ్ వీటికి బ్లౌజ్ అయితే ఈ విధంగా అయితే ఫ్రంట్ మీకు ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా, బ్యాక్ సైడ్ ఈ విధంగా వర్క్, హ్యాండ్స్ అయితే తెచ్చేసారండి. చాలా సూపర్ ఉందండి. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవాల్టి ఆఫర్ అయితే మీకు ఇచ్చే శారీ అండి, టోటల్లీ ప్రైస్ డ్రాప్ శారీ అండి. కావాల్సిన బుక్ చేసుకోండి. ఓన్లీ వన్ త్రిబుల్ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ వన్ మోర్ శారీ అండి, ఇది కూడా మీకు చాలా సూపర్ ఉంది.
उस पे लिख देगा।
నెక్స్ట్ అండి, ఇవి మొత్తం మీకు ఇదే విధంగా వచ్చేసింది. ఇదైతే బ్లౌజ్ అండి మీకు. అండ్ శారీ పళ్ళు కూడా మీకు ఇదే విధంగా అయితే వచ్చేసింది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మ్యామ్. జస్ట్ వీటి ప్రైస్ అయితే మీకు only only three fifty rupees మాత్రమే, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సో ఈ ఈ వీడియో నుంచి మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేసేయండి. ఆఫ్టర్నూన్ అనేది మీకు కిడ్స్ వేర్ కలెక్షన్ అయితే వస్తుంది. ఆ వీడియో కూడా వాచ్ చేసేయండి మ్యామ్. ఓకేనా? Thank you for watching. Do follow for more videos అండి.